అందరికీ నమస్కారం. మొదలుగా అందరికీ లస్కర్ బోనాల జాతర శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఆల్రెడీ సికింద్రాబాద్ దగ్గర ఉన్నాము. సో ఆల్రెడీ క్రౌడ్ ఇక్కడ స్టార్ట్ అయిపోయింది అండ్ బోనాలు కూడా అమ్మవారికి ఎక్కుతూనే ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ 3 o'clock నుంచి స్టార్ట్ అయ్యి ఆల్రెడీ ఎక్కుతూనే ఉన్నాయి. రాత్రి నుంచి కంటిన్యూస్గా నడుస్తూనే ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే లైన్ క్రౌడ్ బాగా కనిపిస్తుంది. ఇక్కడ పోలీస్ బందోబస్తు చూసుకున్న, మిగతా వేరే ఏ ఏర్పాట్లు చూసుకున్న భక్తులకైతే పెద్దగా కష్టం ఏం లేదు. కానీ బట్ స్టిల్ ఏంటంటే కొంచెం గొప్ప కష్టపడుతున్నారు బోనాలు ఎత్తుకొని వచ్చేవాళ్ళు అండ్ నడుచుకుంటూ జనరల్ పబ్లిక్ కూడా.
Happy Bonalu.
మరి ఈ ఉదయము 3 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవాల్లో మా ఆడపడుచులు, మా అక్క చెల్లెళ్ళు, మా అమ్మలు పొద్దున్నే 3 గంటల నుంచి బోనాలు అమ్మవారికి సమర్పించుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే మరి భారీ ఎత్తున రావడం జరిగింది. ఈ జాతర యొక్క ప్రత్యేకత మనందరికీ తెలిసిందే. ఒకానొక సందర్భంలో కలారా వ్యాధి వచ్చి చాలామంది చనిపోతున్నటువంటి సందర్భంలో ఒక రిటైర్ ఆర్మీ కల్కత్తాకి వెళ్ళి ఉజ్జయిని అమ్మవారిని దర్శించుకొని ఈ కలారా వ్యాధి తగ్గితే అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ట చేస్తామనేటువంటి సంకల్పాన్ని తీసుకొని వచ్చిన తర్వాత కలారా వ్యాధి తగ్గడం, అమ్మవారి ప్రతిష్ట జరగడం, ఈరోజు ఆశేష జనావాహిని మధ్యన సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి దేవస్థానంలో ఇక్కడ స్థానికంగా ఉన్న దక్కన్ మానవ సేవా సమితి, ఆర్య సమాజ్ కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, సింగల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులు కానివ్వండి, ప్రభుత్వ అధికారుల సహకారం కానివ్వండి, స్థానిక ప్రజలు, రాజకీయ పార్టీలు మరి అందరి సహకారం తీసుకొని ఈ బ్రహ్మాండమైనటువంటి జాతర లక్షలాది మంది సమక్షంలో జరిగేటువంటి జాతర.
మిత్రులందరికీ నమస్కారం. అనేక వందల సంవత్సరాలుగా సికింద్రాబాదు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల పండుగ అత్యంత వైభవంగా, కన్నుల పండుగగా ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు. ఇది ఒక మహిళలకు ప్రత్యేకమైనటువంటి పండుగ. ప్రతి ఇంటి నుంచి కూడా విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు అమ్మవారి బోరాన్ని అలంకరించుకొని సకుటుంబంగా అమ్మవారికి సమర్పించుకునేటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయము మన హిందూ సమాజంలో హైదరాబాద్ నగరంలో ఉంది. మన ప్రజలకు, మన దేశానికి ఏ రకమైనటువంటి కష్టాలు లేకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మన దేశము పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ప్రపంచంలోనే ఒక అద్భుతంగా మనం అభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ప్రజలందరూ సంతోషంగా ఉండాలి.
150 మట్టి బోనాలు మనం ఇక్కడ సమర్పించడం జరుగుతుంది. మన సంస్కృతిని, మన భాషని, మన యాసని, మన కట్టుబొట్టుని, మన తిండిని, మన వృత్తిని కాపాడుకోవాలని మనం ఈరోజు 150 మహిళలు వివిధ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చారు. ఇక్కడ వచ్చి 150 బోనాలు సమర్పించడం జరుగుతుంది. జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్.
ఈ బోనాల పరంపర మన సంస్కృతి సాంప్రదాయాలను, మన విశ్వాసాన్ని ప్రతిబింబింపజేయడమే కాకుండా ప్రతి ఇల్లు కూడా అమ్మవారికి బోనం సమర్పించి పిల్ల జల్ల అందరూ చల్లగా ఉండాలని, మంచి వర్షాలతో పాడి పంటలతో మా ప్రజలు సుఖంగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి వారిని వేడుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈరోజు మా కార్పొరేటర్లు అదేవిధంగా మేమందరం కూడా మొక్కులు చెల్లించుకొని రాబోయే కాలంలో మా భారతీయ జనతా పార్టీ ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేర్చాలని చెప్పి మొక్కులు చెల్లించడం జరిగింది. నమస్కారం.
ఒక ఫోటో తీద్దాం.
ఈరోజు ఉజ్జయిని మహంకాళమ్మ సికింద్రాబాద్లో అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలు నిర్వహించుకుంటున్నటువంటి మరి ఉజ్జయిని మహంకాళమ్మ బోనాల పండుగకు రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం ఇక్కడ నేను అటెండ్ చేసిన, ఇది సెకండ్ ఇయర్, రెండో సంవత్సరం. నాకు లాస్ట్ ఇయర్ వచ్చిన తర్వాత కూడా చాలా సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఇంకా బలంగా పనిచేసేటువంటి శక్తిని ఆ తల్లి ద్వారా పొందడం జరిగింది. సో ఈసారి కూడా ఆ యొక్క తల్లి యొక్క దీవెనతోటి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, మరి సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి మంచి ప్రజా సంక్షేమ నిర్ణయాలతో ప్రజలందరి కుటుంబాల్లో సంతోషం ఉండాలని, మహంకాళమ్మ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మొక్కుకోవడం జరిగింది.
సార్, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు సురుటి సన్ని, బోయిగూడ నుంచి వస్తున్నాను.
సో ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ బోనాలు చేస్తున్నారు?
దాదాపు చిన్నప్పటి నుంచి వస్తూ ఉంటాను.
సో ఈ ఇయర్ ఎలా ఉంది? లైక్ లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఇయర్ సెలబ్రేషన్స్ అండ్
కొంచెం సిస్టమ్ చేంజ్ అయింది ముందుగా కన్నా. ఎర్లీ మార్నింగ్ వచ్చి తొందరగా అయిపోయేది. ఈ ఇయర్ కొంచెం లేట్ అయింది చాలా.
ఓకే, ఇంకా అంటే ఇప్పుడు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు? లైక్ బోనాలు చాలా ధూమ్ధామ్ నడుస్తుంది. సో మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
ఎవ్రీ ఇయర్ అంటూ రొటీన్ ఏం లేదు, పండగ అంటేనే పండగ అంతే.
Thank you. ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి మీరు వస్తున్నారు?
మేము చాలా సంవత్సరాల నుండి వస్తున్నాము.
మీరు బోనాలు చేస్తారా?
మాకు లేదు, మాకు కొబ్బరికాయ కొడతాం, లేకపోతే వచ్చి దర్శనం అంతే, మాకు ఉండదు.
ఈ సంవత్సరం ఎట్లా అనిపిస్తుంది అంటే మీకు
మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
నా పేరు లావణ్య.
ఎన్ని ఇయర్స్ నుంచి బోనాలు చేస్తున్నారు?
మేము 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
సో ఇప్పుడు లాస్ట్ ఇయర్ కి కంపేర్ చేస్తే ఇయర్ ఎట్లుంది మీకు? అంటే ఏర్పాట్లు అయినా అవన్నీ అయినా?
ఈ ఇయర్ అంతా లైన్ బాగాలేదు, ఎందుకంటే ఖాళీ వాళ్ళని ఇక్కడనే పంపిస్తున్నారు, బోనాల వాళ్ళని కూడా ఇదే లైన్లో పంపిస్తున్నారు. ఈ లైన్ మాత్రం బాగా అనిపిస్తలేదు.
తెలంగాణ రాష్ట్రానికి బోనాలు, బతుకమ్మ సంస్కృతి చాలా ప్రాచీనమైంది, చాలా సాంస్కృతికమైంది. ఇది మహిళల యొక్క ఆరాధ్యమైన పండుగ. మహిళలు బోనం ఎత్తుకొని వాళ్ళు అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఈ సంవత్సరం అంతా కూడా జీవితంలో మంచి ఆయురారోగ్యాలు ఉండాలని, అన్ని సద్గుణాలు అలవర్చుకోవాలని, ఆ రకమైనటువంటి వాతావరణంలో పెరగాలని మహిళలు అమ్మవారికి మొక్కుంటారు. అలానే తెలంగాణ ప్రజలందరూ కూడా ముఖ్యంగా కోరుకునేది ఒకటే ఒకటి, అమ్మవారు తెలంగాణ రాష్ట్రంలో మంచిగా పాడి పంటలు పుష్కలంగా రావాలని, దానికి అది ప్రధానమైనటువంటి నీళ్లు, వర్షాలు అధికంగా పడి, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి